రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. ఓం భూమిర్భూమ్నా ద్యౌరివారిణామంత్రప్రభా స్వాహా. ఓం అయం భూః కృష్ణచక్రమీరసనమాతృ పితరయ ప్రయస్వాహ. తపస్తాం దేవీ దేవతాయ నమో నమః. భూదేవి దేవతాయ నమో నమః. ఓం భూమిర్భూమ్నా ద్యౌర్వరిణామంతరిక్షో హిత్వా ఉపస్థేతే దేవీ దేగ్నిమన్నాదమన్నాదః ఆయం భూః కృష్ణచక్రమీరసనం మాతృ.
సుస్వాగతం. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు సంజయ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. లోకల్ కౌన్సిలర్ శ్రీధర్ గారికి అందరు కూడా పేరు పేరున స్వాగతం. మిగతా కౌన్సిలర్లకి, మాజీ చైర్మన్లకి, గౌరవ ఈపీహెచ్ గారికి, డిఈ గారికి అందరు కూడా పేరు పేరున స్వాగతం. ఇక్కడ కౌన్సిల్ ఇక్కడ అయిపోయింది. కౌన్సిలర్స్ అందరూ వేదికపై రావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
మనకి నీళ్ళ సదుపాయం చాలా బాగుంది. ఈ పైపులు ఏంటంటే చాలా చోట్ల మనకి చెడిపోయి ఉన్నాయి కాబట్టి అండర్ డ్రైనేజ్ పైపులు, సో దాంతో ఇప్పుడు మనం ఇది వేసుకోవడం జరుగుతుంది. అట్లాగే మనకి పెరిగిన జనాభా ప్రకారం ఇప్పుడు మనకి స్మార్ట్ సిటీ కిందికి మీరు మాకు ఈ జగిత్యాలను సెలెక్ట్ చేస్తే ఇంకా ఇంకా సంతోషంగా మేము ఉంటాం సార్. జగిత్యాల పట్టణ ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. గతంలోనే ఇది జరగాల్సింది, కానీ ఏదో కొన్ని కారణాల వల్ల జరగలేకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం చాలా పాపులేషన్ పెరిగింది సార్. ఇక్కడ 1,50,000 వరకే మనకు టర్న్ ఓవర్ ఉండుంటే సార్, 2011 సెన్సెస్ ప్రకారం మాత్రమే మనకి ఇక్కడ జనాభా ఉంది కాబట్టి కౌంటింగ్తో. సో ఇంకా మనకి 2021 మనం కౌంట్ చేసుకుంటే, 2023ది కౌంట్ చేసుకుంటే మనకు 1,50,000 ఎబోవ్ ఉంటుంది సార్. దాంతోపాటు మనకు బయట నుంచి గ్రామాల నుంచి వచ్చేపోయే వాళ్ళు ఖచ్చితంగా 20,000 నుంచి 50,000 వరకు ఉంటారు సార్.
సోదరులు జగిత్యాల్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు, మున్సిపల్ చైర్మన్ సోదరిమణి జ్యోతి గారు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ భోగా శ్రావణి గారు, నాగభూషణం గారు, జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మోరపల్లి సత్యనారాయణరావు గారు, Bharatiya Janata Party floor leader Krishnahari గారు, మున్సిపల్ కౌన్సిలర్ సోదరులు సోదరీమణులు,
మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.
కార్యక్రమానికి విచ్చేసిన అధికారులు, మీడియా మిత్రులు మరియు వివిధ పార్టీ శ్రేణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం దాదాపు 40 కోట్లతో ద్వారా ఇది డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటేషన్ కోసం జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నేను ఈ ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ వేసినందుకు ఇవాళ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
చౌరస్తా చౌరస్తా సైడ్ లోపల రాగానే కనబడుతుంది మీకు. లేదు, కొత్త బస్ స్టాండ్ కానీ కనబడుతుంది.
అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఎమ్మెల్యే గారు మీ ముందర ఉంచిండ్రు, మున్సిపల్ చైర్మన్ గారు, చైర్పర్సన్ గారు మీ ముందర ఉంచిండ్రు. దిశ కార్యక్రమం టైం అయిపోయింది కాబట్టి నేను తొందరగా ముగిస్తాను. ఫస్ట్ టైము ఒక మంచి ప్రభుత్వం మారింది అన్న ఫీలింగ్ వచ్చింది రాష్ట్రంలో. ఎమ్మెల్యే గారు చాలా హుందాగా మా పైసలు మీ పైసలు అని కాకుండా మన పైసలు అన్న ధోరణిలో మాట్లాడిండ్రు. కాబట్టి అన్నీ కూడా ప్రజల పైసలు ప్రజలకే చేరుతాయి. ఎక్కడ కూడా లీకేజీలు లేకుండా, కరప్షన్ లేకుండా మా ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఆఫీసర్లతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ తొందరగా పనులు చేసుకొని మంచి క్వాలిటీతో పని చేసుకొని ప్రజలకు అందించే బాధ్యత మా మీద ఉంటుంది. అంత మటుకు మేము చేస్తే చాలు. రెండో విషయము, ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి అదే లైన్లో మా మేడం కూడా ఉంటుంది, శ్రావణి మేడం, మా సోదరి మని. ఎప్పుడు వచ్చినా ఎంపీ మీద ప్రెషర్ బాగా పెడతారు. ఈ పని ఆ పని, ఈ రిప్రజెంటేషను ఆ రిప్రజెంటేషను, దానికోసం కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
కొత్త బస్ స్టాండ్ దగ్గర.
ఈ పేరు నాకు కూడా ఉంది ఢిల్లీలో. అమిత్ షా గారు ఇక్కడనే అన్నట్టున్నారు, మీ ఎంపీ మా అందరితో కొట్లాడతారా మీ నియోజకవర్గం కోసం అని. కోరుట్లలో మేడిపల్లిలో పీయూష్ గోయల్ గారు మా నాయన ఓ రోజు మా హాస్పిటల్ ఉన్నప్పుడు చూడనీకి వచ్చిండు. వచ్చి అరవింద్ని చూస్తే భయం అవుతుంది మాకు, మాకంటే ముందు మా ఆఫీస్ వచ్చి కూర్చుంటాడు. సో ఈ రకమైన ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు అదే ప్రజలకి మేలు జరుగుతుంది. కాబట్టి వీళ్ళు నా మీద ప్రెషర్ ఎప్పుడు వచ్చినా కూడా ఏదో రిప్రజెంటేషను, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి చెప్పడము, ప్రెషర్ బిల్డప్ చేయడము, పని చేయించుకోవటము, ఇటువంటి క్వాలిటీస్ ఉన్న నాయకులు ఉన్నందుకు కూడా అందరికి కూడా జగిత్యాల ప్రజలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దిశ కార్యక్రమానికి వెళ్లాల్సి ఉంది కాబట్టి మరోసారి ఈ డ్రింకింగ్ వాటర్ కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.